అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత మూడున్నర సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్మిస్తున్న అన్న క్యాంటీన్ కు గోకవరం మండల టీడీపీ యువ నాయకులు పల్లెల బాబీ సతీమణి శ్రీమతి ప్రసన్న పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్న క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్న క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికి అక్కడికి టీడీపీ నాయకులు కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా జగ్గంపేటలో కూడా గత మూడున్నర సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, మళ్లీ కూటమి ప్రభుత్వం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ కు శంకుస్థాపన చేయడం జరిగిందని, తొందరలోనే ఏర్పాటవుతోందని, అప్పటి వరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, గుండ్రెడ్డి సన్యాసిరావు, పైల శ్రీనివాసరావు, చిట్కల పాండు, బాదిరెడ్డి దుర్గాప్రసాద్, పదిలం శివ, బండారు వెంకటేశ్వరరావు, వేములకొండ జోగారావు, ఎల్లమిల్లి సీఎం, దాపత్తి సీతారామయ్య, డేగల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి సార్ ఎమ్మెల్యే? బాబు ఎలా చూడు బాబీ, బాబీ చేతిలో రావాలి. నాకా ఇంకా ఆగు ఒకసారి జరిగి ఇంట్లో మాట్లాడి.